Jai Gurudeva Datta. Welcome to Guru Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta. జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. మనము పరబ్రహ్మ జ్ఞానం గురించి వీడియోలు చేసుకుంటున్నాం కదండి. అందులో భాగంగా ఈరోజు వీడియో శ్రీ గురుభ్యో నమః. ఆనాత్మ పదార్థములందు ఆత్మ బుద్ధి విడనాడమని జగద్గురువులు చెప్పారు. ఓ శిష్య, బుద్ధికి బుద్ధి యొక్క వ్యాపకములకు సాక్షి అయిన తన అంతరాత్మను తెలుసుకున్న సాధకుడు ఆ పరమాత్మయే తాను అనే బ్రహ్మాకార వృత్తి చేత ఆత్మకు భిన్నమైన విషయములతో తనకు సంగం లేదని తెలుసుకోవాలి. బుద్ధికి తత్వ వ్యవహారాలకు ప్రత్యేగాత్మ సాక్షి. బుద్ధి అందు జరిగే సకల విషయాలను చూస్తూ ఆత్మ నిర్వికారమై సాక్షిగా ఉన్నది. చైతన్య రూప అంతరాత్మయే తన నిజస్వరూపమని తెలుసుకున్న సాధకుడు బ్రహ్మభావంతో ఉండి తనకన్నా వేరు సాధన, తనకన్నా వేరు పదార్థము తోచడం లేదు అనే భావన చేస్తూ ఆనాత్మ విషయాలను, లౌకిక విషయాలను విడనాడవలెను. ఇదే స్వస్వరూప ప్రకాశక వృత్తి జ్ఞానము. జీవాత్మయే పరమాత్మగా తెలుసుకొని బ్రహ్మభావంతో ఉండటమే జీవ బ్రహ్మైక్య యోగము. ఆనాత్మ స్వరూపములు సత్యమైనవి కావు, అవి దుఃఖదాయకములు, మోక్ష ప్రతిబంధకములు, మనశ్శాంతి ప్రభంజకములు, అనిత్యములే తానని తలచి నిత్యానంద స్వరూపమును విచారణ చేయడం తాను మహారాజని మర్చిపోయి వీధుల వెంట తిరుగుతూ భిక్షమెత్తుకోవడం వంటిది. యాదృశి భావాన యత్ర సిద్ధిర్భవతి యాదృశి యమతిస్స గతిర్భవేత్. ఎట్టి భావము మనలో ఉన్నదో అట్టి స్థితికి మనము అర్హులము. ఎలాంటి బుద్ధి ఉన్నదో అలాంటి గతులే మనకు సంప్రాప్తిస్తాయి. కాబట్టి తాను పరమాత్మనే అని తెలుసుకొని సాధకుడు ఆనాత్మ విషయాలను దూరంగా ఉంచుతూ సోహం భావంతో ఉండవలెను. దేహమందలి అహంకారం అజ్ఞానం, అదే పరమాత్మయందు ఉన్న అహంకారము జ్ఞానము బంధరహితము. శ్లోకం: లోకానువర్తనం త్వక్త్వా తక్త్వా దేహానువర్తనం శాస్త్రానువర్తనం త్వక్తా స్వాధ్యా సమానాయ కురు. ఆదిశంకరాచార్యులు చెప్పడం జరుగుతుంది. ఓ శిష్య, తత్వ విచారణ చేసుకుంటూ జనులందరూ పోయి రీతిన పోకుండా శరీరమే నేను అనే బుద్ధిని విడిచిపెట్టి కేవలం వితండ శాస్త్రానువర్తనుడిగా కాకుండా సంచరిస్తూ దేహభ్రాంతిని పోగొట్టుకోవాలి. ఇది మా దేశ ఆచారము, ఇది మా కుల ఆచారము, కాబట్టి ఇలానే చేయాలి అనే లోక ఆచారాలను బహిష్కరించాలి. అంతేకాదు, ఈ విధంగానే చేస్తే నా దేహానికి సరిపడదు అనే దేహాభిమానాన్ని వదిలిపెట్టాలి. ఇక మా శాస్త్రం ఇలాగే చెప్పింది అని గురువాజ్ఞ లేకుండా వితండవాదనం చేసే విధానం కట్టిపెట్టాలి. ఆ విధంగా దేహాదులందరూ ఆత్మబుద్ధి రూప అధ్యాసన పారద్రోలాలి. కొన్ని దేశాలలో కొన్ని విరుద్ధ ఆచారాలు ఉంటాయి. అవి శాస్త్ర విరుద్ధములు, నీతి బాహ్యములు అయి ఉంటాయి. ఎప్పటి నుండో వస్తున్న ఆ ఆచారాలని వాటిని మూఢజనులు విడనాడారు. ఆ విధంగా సంసారం నిజమని నమ్మి పుట్టుకతోనే వీడు నావాడు, వాడు నీవాడు అనే ధోరణిలో జనులు ప్రవర్తిస్తూ ఉంటారు. ఒక గొర్రె ప్రమాదవశాత్తు నదిలో పడితే అన్ని గొర్రెలు దాని బాటలు పడుతున్నవి. దీనినే గడ్డాలిక ప్రవాహపతిత న్యాయము అంటారు. లోకానువర్తనం కూడా అలాంటిదే. ఇలాంటి లోకాచారములకు సాంఘీభావం ఉండటం వలన అనేక దురాచారాలు హెచ్చరిల్లుతున్నవి. లోకానువర్తనము అయినంత మాత్రాన అది సత్యం అవ్వాలని నియమం లేదు. అలాగే జగత్తు సత్యమని అందరూ భావిస్తారు. వారి మార్గమును నీవు అనుసరించక సత్య సాధన చేసి నిగ్గు తేల్చవలెను. ఈ లోకం ఎలాంటిది అంటే, శ్లోకం: గతానుగతి కోలోక సాలోక పరమార్థిక వాలిక లింగమాత్రేన గతమే తామ్రభాజనం.
ఒక సాధువు నది వద్ద స్నానానికి పోతూ అనుష్ఠాన సమయంలో కనులు మూసుకొని ఉన్నప్పుడు తన రాగి చెంబును ఎవరైనా దొంగిలిస్తారేమో అని నది ఒడ్డున ఉన్న ఇసుకలో దానిని పూడ్చివేయగా బోర్లించిన భాగము కొద్దిగా పైకి కనబడుట అలాగే ఉండడం వలన దాని లింగాకారం పోలి ఉన్నది. సాధువు వెనుక స్నానానికి వచ్చిన వారందరూ ఆ విధంగా చేయాలనుకుని ఇసుకలో లింగాకారములు చేసి స్నానం పోయారు. స్నానానికి సాధువు తిరిగి వచ్చి చూసి తన రాగి చెంబు ఎక్కడ ఉన్నదో తేల్చుకోలేక సతమతమయ్యాడు. లోకాస్థితికి ఇది ఉదాహరణ. కాబట్టి లోకానువర్తన అన్ని వేళలా సత్యం కాదు. అదేవిధంగా దేహానువర్తనం కూడా నిజం కాదు. దేహానువర్తనమనగా దేహమే నేను అనే బుద్ధితో ఎప్పుడూ దేహ సౌఖ్యమునే కోరి దానినే పోషించుచు దానికి సంబంధించిన పనులయందే సమయం వెచ్చించుట, దేహం చిక్కిపోతే తాను చిక్కిపోయానని బాధపడుట, దేహము బలిసినా తాను బలవంతుడు అయినానని సంతోషించుట, ఇది కేవల భ్రాంతితో కూడుకున్న విన్యాసము. ఇది ఇక శాస్త్రానువర్తనము. లోకానువర్తనము దేహానువర్తనం కన్నా కొంత మేలు, కానీ దీనిని కూడా నిషేధించుకోవలెను. శాస్త్ర పరిజ్ఞానము ఒకటే జ్ఞానమును దూరం చేయలేదు. స్వర్గప్రాప్తిని కలుగజేయును. కేవలం వేదాంత శాస్త్రమును మాత్రమే శ్రవణం చేయవలెను. ఇవి కూడా వస్తుతత్వమును తెలియజేయును. అంతవరకే పరబ్రహ్మ ప్రాప్తిని కలుగజేయవు. ఔషధము ఔషధమని ఉచ్చరించినంత మాత్రంన వ్యాధి తగ్గదు కదా. అహం బ్రహ్మ అని ఉచ్చరించినంత మాత్రంన అజ్ఞానం తొలగదు. స్వస్వరూప జ్ఞానము పొందవలెను. కాబట్టి శాస్త్రవాసనలు కూడా కొంతమేరకే ప్రయోజనములు. శాస్త్రవాసనలు కూడా పరిత్యాజించి ఆత్మనిష్ట చేతనే అనాత్మ బుద్ధిని పోగొట్టుకోవాలి. వాసనత్రయాన్ని ఎలా దూరం చేసుకోవాలో, ఎందుకు దూరం చేసుకోవాలో చెబుతున్నారు జగద్గురులు. ఇది ఈ విషయం అండి ఈరోజు మన వీడియోలో. మళ్ళీ వీడియోలో మనం కలుద్దామండి. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన దత్తప్రభు చరణారవిందార్పణమస్తు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watch this videos. జై గురుదత్త. దత్తార్పణం.